గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే కొత్త రోస్టర్ పాయింట్లతో నియామక నోటిఫికేషన్లు. ఇక్కడ చూడొచ్చు సార్, కొత్త నోటిఫికేషన్లతో నియామక నోటిఫికేషన్లు ఇస్తున్నట్లుగా ఇక వరుస ఉద్యోగాల ఖాళీల భర్తీ, చురుగ్గా కార్యాచరణ, ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ప్రయత్నం ముమ్మరం చేసిన సర్కార్. ఇప్పుడే చూడొచ్చు సార్, మనకు సంబంధించినటువంటి ఏదైతే కొత్త రోస్టర్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా ఆల్రెడీ అమల్లో వచ్చినాయి. రీసెంట్గా మనకు ఆరోగ్య శాఖలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా చూసుకున్నాము. ఇప్పుడు ఏంటిది అంటే ఈ వివిధ డిపార్ట్మెంట్ వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో అవన్నీ ఆర్థిక శాఖ పంపించారు కదా, అవన్నీ కూడా ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇకపై నుంచి దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలు వస్తాయి. త్వరలో రెండు కీలక నోటిఫికేషన్లు రానున్నాయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ నెలాఖరులోగా తొలి విడతగా రెండు కీలక నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మహిళా శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీలో పద్నాలుగు వేల పోస్టు, హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేలకు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులు ఇప్పటికే అనుమతి లభించింది. ఈ మూడు విభాగాలను మొదటి విడత నుంచి పూర్తి చేసుకున్న యువతకు కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందండి. సో గతంలో నేను చెప్పిన ఆల్రెడీ జూలై ఎండింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్ అయితే వస్తుంది సార్. మీరు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నెగ్లెక్ట్ చేయబాకండి, స్టడీ ఖచ్చితంగా మీరు పాటించండి అనేసి ఇప్పుడు ఈరోజు ఆర్థిక శాఖ దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా క్లియరెన్స్ రావడం జరిగింది సార్. ఈ ఇప్పటి నుంచి దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది సార్. గ్రూప్స్, పోలీస్, గురుకుల ఉద్యోగాలు తర్వాతే ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగా అలాగే ఫిబ్రవరి షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యం అయ్యాయండి. ఇప్పుడు వీటికి మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. అలాగే గురుకుల, సింగరేణి కాలేజ్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది సార్. మరి ఎస్సీ వర్గీకరణ చట్టంతో నిలిచినటువంటి నియామక ప్రక్రియ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఉద్యోగుల భర్తీకి ముందుగానే ప్రణాళిక రూపొందించి దాదాపుగా ఇరవై నోటిఫికేషన్లు జారీ చేసి వివిధ శాఖల్లో ఆ నియామకాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నది సార్. ఈ సమయంలోనే షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నోటిఫికేషన్ నిలిపివేసింది సార్. ఇంతటి తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మనకు ప్రధానంగా కనిపించే అంశం ఏంటిదంటే, స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ముందే మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయాలనేసి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. తద్వారా నిరుద్యోగుల్లో అసంతృప్తిని చల్లబరచడంతో పాటు వివక్షలను చెక్ పెట్టాలనేసి భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకొని నిలిపివేసిన ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇప్పుడు దాని ఒకదాని వెంట ఒకటి వెలువడుతున్నాయి. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో మీరు యొక్క ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపకండి. ఖచ్చితంగా నియామకాలు అయితే వస్తాయి. ఈ నెలాఖరులో ఉన్న జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది సార్. అదేవిధంగా మల్లికార్జున గారి పర్యటన జూలై నాలుగున ఉన్నది సార్. ఈ జూలై నాలుగు తర్వాత కూడా ప్రకటించే అవకాశం ఉన్నది. అదేవిధంగా జూలై పదో తారీఖు క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని గురించి చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఆల్రెడీ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు దీని గురించి అనౌన్స్ చేసే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి sir. Thank you friends, thank you and all.